కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా. కన్నుల ఆశలు నీరై కారగ కామాందులకే బలి అయిపోయావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా. పారానింకా ఆరనే లేదు, తోరణాల కలవాడనే లేదు. పారానింకా ఆరనలేదు, తోరణాల కలవాడనలేదు. పెళ్లి పందిరి తీయనే లేదు, అప్పగింతలు అవ్వనే లేదు. గలగల పారే ఓ సెలయేరా, గలగల పారే ఓ సెలయేరా, పెండ్లి కూతురుగా ముస్తాబై శ్మశానానికే కాపురమెల్లావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా. కన్నుల ఆశలు నీరై కారగ కామాందులకి బలి అయిపోయావా. మానవత్వమే మంటగలిసెన, మమతల గర్తం లేకపోయెనా. మానవత్వమే మంటగలిసెన, మమతల కర్తం లేకపోయెనా. వేదఘోషయగ తాలి చేసెన, ప్రమాణాలు పరిహాసమాడెనా. ప్రేమ బంధముగా కట్టిన తాలి ఉరితాడై నిన్ను కాటేశనే. పున్నమిరువిన వెన్నెల నవ్వ కారు మేఘములు కమ్మేశాయా. చీకటి చితిలో శవాని వయ్యావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా. కన్నుల ఆశలు నీరై కారగ కామాందులకే బలి అయిపోయావా. ఎవరొస్తారని ఎదురు చూపులు, ఏం తెస్తారని ఈ పడిగాపులు. ఎవరొస్తారని ఎదురు చూపులు, ఏం తెస్తారని పడిగాపులు. విషం ఇచ్చిన తగలబెట్టిన ఉరితాడు బిగదీసి చంపిన. డాక్టరు నీకు సాక్ష్యము రాడు, కోర్టులు నీకు సాక్ష్యము రాదు. చట్టాలన్నీ కోర్టులు ఉన్న నేతి బీరలో నేయి చందమే. సామాన్యుల కవి అండమాములేలే.
కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగ కామాందులకే బలి అయిపోయావా. అక్కాలార ఓ చెల్లెలారా, వ్యవస్థ మలిచిన అబలల్లారా, అక్కాలార చెల్లెల్లారా, వ్యవస్థ మలిచిన అబలల్లారా, పిశాసిగణాల ఆనందానికి మారణ హోమం జరుగుచున్నది. ఈ రాక్షస పీడను ఎదిరించాలి. స్త్రీలు పురుషులు మనుషులందరూ సమానమన్న సమాజముండాలి, సమాజముండాలి. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగ కామాందులకే బలి అయిపోయావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా.